నమస్తే, welcome to People T V News. మహిళా ఎమ్మెల్యేలపై అసభ్యంగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కూకట్పల్లిలో నిరసన సెగలు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆధ్వర్యంలో కేపీహెచ్బీ కాలనీ, బాలాజీనగర్ డివిజన్లలో నిరసన కార్యక్రమం పాల్గొన్న కార్పొరేటర్లు మంతడి శ్రీనివాసరావు, పగడాల శ్రీష, బాబురావు, కోఆర్డినేటర్ సతీష్ అరోరా. కనీస గౌరవం మహిళలకు ఇవ్వని సీఎం revanthreddy Telangana రాష్ట్ర మహిళల లోకానికి క్షమాపణ చెప్పాలి. కార్పొరేటర్ మంతడి శ్రీనివాసరావు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొమ్మిది నెలల్లో అభివృద్ధి శూన్యం. ఎదుటి పార్టీలపై ఏడవటం తప్ప revanthreddy చేసింది ఏం లేదు. మాజీ కార్పొరేటర్ బాబురావు ఇలాంటివి పునరావృతం అయితే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ముఖ్యమంత్రి బేషరతుగా క్షమాపణ చెప్పాలని నిరసన చేసిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు.
వైఖరి, డిప్యూటీ సీఎం గారి అహంకార వైఖరి, ముఖ్యమంత్రి గారి అహంకార వైఖరి, మహిళా సమాజాన్ని అవమానించిన వైఖరి, తెలంగాణ రాష్ట్ర మహిళా సమాజాన్ని అవమానించిన వైఖరి, కాంగ్రెస్ పార్టీ.
ఈ రోజున అసెంబ్లీలో తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా ఒక సీనియర్ మహిళా అసెంబ్లీ సభ్యురాలిని మరి ముఖ్యమంత్రి గారు అవమానపూరితంగా మాట్లాడటం అనేది తెలంగాణ సమాజం మొత్తం గర్హిస్తున్నారు. తెలంగాణ సమాజం మొత్తం సీఎం గారు ఈ అహంకారపూరిత వైఖరిని అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. దీంట్లో భాగంగానే కేపీహెచ్బి కాలనీ బాలాజీ నగర్ డివిజన్లో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ ఉధృత ఉధృతం అవుతుంది. ఈ తొమ్మిది నెలలు గత తొమ్మిది నెలలుగా ఢిల్లీ ప్రయాణాలు తప్పితే ఎటువంటి తెలంగాణ ప్రజానీకానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, వాళ్ళు చెప్పిన వాగ్దానాలు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళు ఏ కాడికి వాళ్ళు కుర్చీలు సరి చేసుకోవటం, ఎదుటి వాళ్ళు విమర్శించడం, ఎక్కడికి గతంలో జరిగినదే చెప్తున్నారు తప్పితే వాళ్ళు చేయాల్సింది చేసింది అని చెప్పకుండా ఇవాళ నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో ఒక సీనియర్ మహిళా సభ్యురాలు, ఆమె ఎన్నో మంత్రిగా పనిచేశారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, ఆమె ప్రతిష్ట కలిగినటువంటి మహిళని అవమానపూరితంగా మాట్లాడేటువంటి సీఎం గారి వైఖరిని అది తగదు. దీనికి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తరఫున పార్టీ తరఫున మేము అందరూ నిరసన తెలియజేస్తాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Down down Congress party, Congress party, Congress party, Congress party నియంతృత్వ వైఖరి, కాంగ్రెస్ పార్టీ నియంతృత్వ వైఖరి నశించాలి. C M, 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 తెలంగాణ రాష్ట్ర మహిళా మంత్రులను అవమానపరిచిన కాంగ్రెస్ పార్టీ వైఖరి, కాంగ్రెస్ పార్టీ అహంకార వైఖరి నశించాలి. ముఖ్యమంత్రి గారి అహంకార వైఖరి. Congress party, Congress party, Congress party.
నిన్న తెలంగాణ శాసన సభలో జరిగినటువంటి తీవ్రమైన పరిమాణం, ఒక మాజీ మంత్రివర్యులు సీనియర్ శాసనసభ్యులైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలు చాలా ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. తెలంగాణ సమాజం కూడా సిగ్గుతో తలవంచుకుంటుంది. ఒక మహిళను, ఒక సీనియర్ మహిళను ఇలా అగౌరవపరచడం చాలా బాధాకరమైన విషయం. ఇది ఇప్పటికైనా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా క్షమాపణ తక్షణమే క్షమాపణ చెప్పాలి. దీనివల్ల టీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంకా ఈ ఉద్యమం తీవ్రంగా తీవ్ర రూపంలో దాల్స్తుంది, తీవ్ర పరిమాణాలు కూడా ఏర్పడతాయని తెలియజేస్తూ రాబోయే కాలంలో టీఆర్ఎస్ పార్టీ ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తుందని తెలియజేస్తూ ఈ నిరసన.